ములుగువారి ప్రేక్షకులకు ముఖ్య గమనిక, ములుగు అన్న పేరు ఉపయోగించుకొని శిష్యులమని నమ్మబలిగించి మోసం చేస్తున్న వారు ఉన్నారు, జాగ్రత్త వహించండి. ఈ సరస్వతి నది పుష్కరాలకు సంబంధించినటువంటి శాంతి కార్యక్రమాలు కావచ్చు, పుష్కర నదీ తీరాన పితృదేవతల కార్యక్రమాలకు సంబంధించినటువంటి విరాళాలను గాను కార్యక్రమాలను గాను ములుగు వారు, ములుగు కుటుంబీకులు ఎవ్వరూ జరిపించరు. ఎవరైనా మిమ్మల్ని డొనేషన్స్ కార్యక్రమాలు చేస్తామన్నట్లయితే అవి సైబర్ క్రైమ్స్ కిందకు వస్తాయన్న విషయాన్ని గ్రహించండి. నమ్మించి మోసం చేస్తున్న వారు ఉన్నారు, జాగ్రత్త వహించండి. ములుగు వారు ఎప్పుడు పితృదేవతల కార్యక్రమాలకు సంబంధించినటువంటి కార్యక్రమాలను జరిపించరు, ఇది గ్రహించి మెలగండి. కేవలం దైవ ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి కార్యక్రమాలను మాత్రమే మా ఆధ్వర్యంలో నిర్వహిస్తాము, శైవ క్షేత్రంలో మాత్రమే జరిపిస్తాము, ఇది గ్రహించి మెలగండి. వివరాల కోసం 9849453449, 9440927795ని సంప్రదించండి. swathiherbals.com, subhatithi.com ద్వారా విషయాలను తెలుసుకోగలరు. మీరు కొంతమందిని చూసి ఆశ్చర్యపడటం, వాళ్ళు చేసే పని తీరు విధానం పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. వాళ్ళను స్ఫూర్తిగా తీసుకొని మీరు కొన్ని కొత్త ప్రయత్నాలు చేయాలన్న ఆలోచనలు కలిసి వస్తాయి, నెరవేరుతాయి. వృత్తి నిమిత్తం ఉద్యోగం మారాలని చేసే ప్రయత్నాలలో స్వల్పమైన మార్పులు ఏర్పడతాయి. ఉన్న ఊరిలో ఎదగలేకపోతున్నాము, మరొక ఊరికి వెళ్ళి బతకగలుగుతామా లేదా, నిలదొక్కుకోగలుగుతామా లేదా అన్న అభద్రతా భావాన్ని కలిగి ఉంటారు. నిస్సందేహంగా మంచి ప్రయత్నం చేయండి, అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. మార్కెటింగ్ డిపార్ట్మెంట్ లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. కొత్త పెట్టుబడులకు సంబంధించినటువంటి అంశాలలో స్వల్పమైనటువంటి మార్పులు చోటు చేసుకుంటాయి. మెడికల్ డిపార్ట్మెంట్ లో ఉన్న వారికి, సర్వీస్ లో ఉన్న వారికి, హోమ్ సర్వీసెస్ చేసేవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఎప్పటికప్పుడు కొత్త ప్రాజెక్టులను అందుకోగలుగుతారు, క్లయింట్ అని దక్కించుకోగలుగుతారు. ఈ వారం స్త్రీలకు నూతన వ్యాపారాలు పెట్టాలన్న ఆలోచనలు అనుకూలంగా ఉంటాయి. క్లినిక్లు నడిపే వారికి, హాస్పిటల్స్ నడిపే వారికి, మేనేజ్మెంట్ డిపార్ట్మెంట్ లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. కల్నరీ అంటే షెఫ్కు సంబంధించి, కుకింగ్ కి సంబంధించినటువంటి వ్యవహారాలను ప్రారంభించాలన్న ఆలోచనలు నెరవేరుతాయి. కొన్ని విశేషమైనటువంటి పదార్థాలను తయారు చేయాలని, కోర్సులను చేపట్టాలన్న ఆలోచనలు కలిసి వస్తాయి. సొంత ఉపాధికి ఇవి ఎక్కువగా ఉపయోగపడతాయి. ఆస్కారం ఉంటుందన్న ఆలోచనలు నెరవేరుతాయి. ఇంటి నుంచే కొన్ని ఉత్పత్తులను అమ్మాలన్న ఆలోచనలు, ఆన్లైన్ బిజినెస్లు చేపట్టాలన్న ఆలోచనలు కలిగి ఉంటారు. అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. బంగారం క్రయ విక్రయాలలో మంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు. ఇమిటేషన్ జ్యువెలరీ రీత్యా అనుకూలంగా ఉంటుంది. జనాకర్షణ కలిగి ఉంటారు. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు ద్వితీయ ప్రయత్నంలో మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. గవర్నమెంట్ ఉద్యోగాలు, బ్యాంకింగ్ ఉద్యోగాల కోసం చేసే ప్రయత్నాలలో మంచి మార్పులను అందుకోగలుగుతారు. ఈ వారం తులారాశి వారికి కలిసొచ్చే రంగు బ్రౌన్ కలర్, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 6. ప్రతిరోజు ఇంద్రాణిదేవి స్తోత్రాన్ని పఠించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాలలో త్రిశూల్ పౌడర్తో ధూపం వేయండి. ఆరోగ్యరీత్యా ఎప్పుడు ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడుతున్నట్లయితే ఏదైనా శైవ క్షేత్రంలో సౌరపాశుపత హోమాన్ని జరిపించండి. మంచి ఆరోగ్యాన్ని కలిగి ఉంటారు. చేతికి సౌరపాశుపత కంకణాన్ని ధరించండి.